శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల. నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా, లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు 365 వ్యాధులకు 5670 వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell 9666359542, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number 1, Sangareddy.
ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. మన చైర్మన్ వచ్చిన తర్వాత ఇంకా స్పీడ్ వెళ్తుంది. ఆ స్పీడ్ని మనము కంట్రోల్ తీసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ అన్నగారి ఆశీర్వాదం మనం అందరం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తదుపరి మన గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు, గుప్తా గారు మాట్లాడాలని మేము వారిని కోరుకుంటున్నాను.
జై గణేష్, జై జై గణేష్. ఈనాడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన వ్యవస్థాపక అధ్యక్షులు జయన్ కుమార్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొత్తం భూస్కంధాల మీద తీసుకున్న మన చైర్మన్ కెఎస్ ఆనందరావు గారికి మరియు వివిధ కమిటీలు నియమించిన వారికి, విచ్చేసిన సోదరి సోదరిమణులకు మరియు ప్రెస్ వారికి ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు మన కృష్ణాష్టమి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే మన చైర్మన్ గారు డీటెయిల్గా ప్రతి ఒక్క విషయము మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అదే ప్రకారంగా మనం అందరం కూడా ముందు ముందు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీ అందరూ సహకరించాలని తెలియజేస్తూ
చేపట్టడం జరిగింది.
నేను కేఎస్ ఆనందరావు, సంఘ సేవకుడిని, కోట సుశీల సత్యనారాయణ సేవా ట్రస్ట్కి చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వర్క్ చేస్తున్నాను. ఇది ఏంటంటే జయ గణేష భక్తి సమితి రాజకీయాలకు అతీతంగా ఇది జయ గణేష భక్తి సమితి ఉన్నది. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కోట మైసమ్మ భారత్ మాతా దేవాలయానికి గోలిపుర నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఉమ్మడి దేవాలయాల బోనాల కమిటీ కూడా నేను వైస్ ప్రెసిడెంట్గా చేశాను. సో మేము 20-35 ఇయర్స్ నుంచి భక్తి మార్గంలో అమ్మవారి సేవలో నిమగ్నమై ఉన్నాం. ఈసారి కాణిపాకం వినాయకుని ఆశీస్సులతో జైన్ గారు ఫౌండర్, ప్రెసిడెంట్ అండ్ వ్యవస్థాపకులు నాకు చైర్మన్గా అవకాశం ఇవ్వడం జరిగింది. వేదికపైకి మన గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ దయానంద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రదీప్ భాయ్ సైడ్ రా. అడ్డటం పోతుంది, వీడియో లైవ్ ఉండదు ఇక్కడ, పక్కకు పోతుంది.
పోస్టర్ ఇప్పుడు ఆవిష్కరించినాక మాట్లాడదాం. పోస్టర్ ఆవిష్కరిస్తాం. విలేకరులు కొంతమంది తొందరలో ఉన్నారు.
ప్రదీప్ భాయ్ సైడ్ రా, ఏం పని ఉంది ఇక్కడ? ఓ 30 సార్లు వెళ్తావు పక్కకి. ఓ అన్నా సైడ్ రానా లూజు.
సైడ్ బాబు. అన్న, సైడ్ రా నాన్న.
గణేష్ మహారాజ్ की, కాణిపాక వినాయకునికి, మట్టి గణేశునికి, ఖైరతాబాద్ వినాయకునికి.
బోలో గణేష్ మహారాజ్ की.
జై గణేష్ మహారాజ్ की జై. జై సిద్ధేశ్వర మహారాజ్ की
సకల దేవతా దేవులందరికీ కూడా.